Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడులో శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిగింది. శ్రీ రామానంద భారతి స్వామివారి చాతుర్మాస్య దీక్షలో భాగంగా సముద్ర తీరాన ప్రత్యేక హోమం, కోటి లలితా నామావళి చేశారు. అనంతరం భువనేశ్వరి మాతకు పూజాధికాలు నిర్వహించారు. తొలుత రామానంద భారతి స్వామితో కలిసి భక్తులు సముద్ర తీరానికి చేరుకున్నారు. ఆకు ఒక్క, పసుపు, కుంకుమ సముద్రానికి సమర్పించి హారతులు పట్టారు.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. జయలక్ష్మీ నీవే జయములేయవే వరలక్ష్మి మాకు వరములేయవే. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. క్షీరాబ్ధిపుత్రి నీకు చిలుకు ముగ్గులే పెడుదు కలికి ముద్దుల గుమ్మ కులుకుచురావే. ముచ్చగ మూలగును మూల రూపిణి నీవే గజ్జలందెలు కల్లు గల్లని మ్రోయగ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులీయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. ఆనంద భైరవిని పొందు పరచినట్టి ఆనంద కర్పూర నీరాజన మీరే సారసాక్షి నాదు నేరములంచక హారతి గై గోను.